హలో అండి, మీ డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఐస్ కట్ అయిపోయిందా? ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీకైతే కరెంట్ బిల్లే రాదు, మనీ సేవ్ అవుతుంది. ప్రతి మహిళకు వీడియో అయితే చాలా అవసరం, మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. అలానే కొన్ని వంటింటి చిట్కాలు, క్లీనింగ్ టిప్స్, కిచెన్ టిప్స్ అయితే వీడియోలో చూస్తామా. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా ఫ్రెండ్స్. టిప్ 1, ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత చిటికెడు పసుపు తీసుకోండి, చిటికెడు సాల్ట్ తీసుకోండి. ఒక హాఫ్ లెమన్ కట్ చేసుకుని లెమన్ డ్రాప్ అయితే కొంచెం ఒక డ్రాప్ అయితే వేసుకోండి. తర్వాత అయితే కోల్గేట్ పేస్ట్, మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. తర్వాత కొబ్బరి నూనె అయితే వేసుకోండి. తర్వాత కొబ్బరి నూనె వేసుకొని ఇలా బాగా కలపండి. దంతాలు అయితే ఎక్కువగా నల్లగా అయిపోయిందా, ఎల్లోస్గా అయిపోయిందా, ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకోండి. వారానికి ఒకసారి ఇలా బ్రష్ చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. ఎంత ఎల్లోస్గా ఉన్నా నల్లగా ఉన్నా ఇలా వారానికి ఒకసారి ఇలా బ్రష్ చేస్తే వైట్ కలర్గా తలతల మెరిసిపోతుంది. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 2, మునక్కాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడైతే మునక్కాయలు అయితే తక్కువ రేటు దాన్ని ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే ఇదైతే ఒక 10 రోజుల దాకా నిల్వ ఉంటుంది, ఒక 1 మంత్ దాకా నిల్వ ఉంటుంది. ఇప్పుడు మునక్కాయలు తీసుకున్న తర్వాత ఇలా పీచులు ఉంటుందని ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు అండి. వంటకాలకు పని కూడా తొందరగా అయిపోతుంది. ఉదయం లేస్తే ఏ హడావిడి లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే మునక్కాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాం, పీచులు అయితే సపరేట్ చేసుకున్నాం. ఇప్పుడైతే ఒక బాక్స్ ఉంటే తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత మునక్కాయలు అయితే వేసుకోండి. ఇప్పుడు మునక్కాయలు అయితే వేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోండి. తర్వాత ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసుకొని ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 రోజులు అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం. మీ డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఐస్ కట్ అయిపోయిందా? మా ఫ్రిడ్జ్లో చూడండి, డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది చూడండి. చూడండి ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది, ఎలా అయిపోయిందో చూడండి. చూడండి ఎక్కువగా ఐస్ కట్ అయిపోయిందని ఇలా తీయడానికి కూడా చాలా కష్టంగా ఉంది చూడండి. ఇప్పుడు ఈ గిన్నె చూడండి ఎంత ఐస్ కట్ అయిపోయిందో చూడండి, ఎలా ఉందో ఐస్ అయితే చూడండి ఎలా ఉందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి ఎంత ఐస్ కట్ అయిపోయిందో. ఈ టంబ్లర్లో చూడండి ఎలా అయిపోయిందో.
ఇప్పుడు ఇలా తీసిన తర్వాత అయితే చూడండి ఎలా ఉందో, ఎక్కువగా ఐస్ కట్ అయితే అయిపోయింది. ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీకు కరెంటు బిల్లే రాదు. తర్వాత ఈ బటన్ ఉంటుందని ఈ బటన్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత కొబ్బరి చిప్పు ఉంటుందని కొబ్బరి చిప్పు అయితే తీసుకోండి. ఇలా అయితే రుద్దుకోండి. ఈ కొబ్బరి చిప్పులో క్లీన్ చేసుకుంటే ఒకే ఒక 2 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఎంత ఐస్ కట్ ఉన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఒక 2 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది చూడండి. ఇలా ఉంటే మీకు ఎక్కువగా కరెంట్ బిల్లు వస్తుంది. మనం అయితే ఒక నెలకు ఒకసారి అయితే డీప్ ఫ్రిడ్జ్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఒక 10 రోజులు 15 రోజులకైతే ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత ఐస్ కట్ ఉందో చూడండి. ఇప్పుడు ఆ కొబ్బరి చిప్పలు అయితే ఇలా రుద్దుకున్నాను చూడండి, లైవ్లో చూపిస్తున్నాను ఎంత ఉందో. ఇప్పుడైతే ఇలా రుద్దుకున్న తర్వాత చూడండి ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఆ కొబ్బరి చిప్పు ఉంటుందని దాంట్లో అయితే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత అయితే చూడండి ఎలా ఉందో. ఇప్పుడు అయితే ఒక ప్లేట్ తీసుకోండి. ఒక ప్లేట్లో అయితే ఐస్ కట్ ఉంటుందని అదే పక్కన తీసిడండి. చూడండి ఇప్పుడైతే తీసుకోండి, ఎంత ఉందో చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇదైతే పక్కన పెట్టండి. ఇప్పుడైతే ఒక పొటాటో అయితే తీసుకోండి. పొటాటో తీసుకున్న తర్వాత ఒక హాఫ్ పొటాటో అయితే కట్ చేసుకోండి. ఒక చాక తీసుకొని అయితే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత చాక్లెట్ ఇలా గుచ్చుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇప్పుడైతే ఇలా గుచ్చుకోండి. చూడండి ఇప్పుడు ఒక చాక తీసుకొని అయితే ఇలా గుచ్చుకోండి. ఇలా అయితే ఇప్పుడు గుచ్చుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకోండి. ఒక కొంచెంగా సాల్ట్ వేసుకొని అయితే ఇలా గుచ్చుకోండి. తర్వాత ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా, ఆ సోడా అయితే ఒక చిటికెడు వేసుకోండి. చూడండి ఇప్పుడు ఆ సోడా అయితే ఇలా వేసుకొని చాక తీసుకొని ఇలా గుచ్చండి. ఇలా గుచ్చిన తర్వాత అయితే ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఆ పొటాటో వంట సోడా సాల్ట్ వేసుకున్నాం దాన్ని అది తీసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత ఐస్ కట్ ఉన్నా కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. ఒకే 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అదంతా క్లీన్ చేసుకొని చూడండి ఎంత గలీజుందో. ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. ఇప్పుడు మరో క్లాత్, తడి క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. పొడి క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. చూడండి ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనకు ఒక 10 రోజులకు ఒకసారి డీప్ ఫ్రిడ్జ్లో క్లీన్ చేసుకోవాలి. మీకు కరెంటు బిల్లే రాదు, మనీ సేవ్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కడాయి అయితే పెట్టుకోండి.
ఇప్పుడైతే కడాయి వేడెక్కాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి కావాలి. తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోండి. పోపు దినుసులు అయితే చిటపట కావాలి. తర్వాత కట్ చేసి ఆనియన్ వేసుకోండి. ఒక 2-3 అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఒక గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు కరివేపాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత వెల్లుల్లి అయితే దంచుకున్నాను, వెల్లుల్లి అయితే వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అది పచ్చి స్మెల్ పోయేదాకా అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిర్చి ఒక 4 తీసుకున్నాను. ఈ ప్లేస్లో పచ్చిమిర్చి ఉంటే వేసుకోండి, నేను పచ్చిమిర్చి లేదని వేసుకోలే. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఒక చిట్టకడ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే టమోటాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 కట్ చేసి వేసుకున్నాను టమోటా అయితే ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు అయిన తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఇలా బాగా కలపండి. ఇప్పుడు ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఒక 4 నిమిషాలు 5 నిమిషాలు పెట్టండి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా అయితే ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగా వండిన అన్నం వేసుకోండి, లేకపోతే నైట్ అన్నం ఉంటుందని ఆ రైస్ అనేవి వేసుకొని ఇలా బాగా కలపండి. తాలింపు అన్నం అయితే తయారైపోయింది. మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, తొందరగా పని అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ కూడా అవుతుంది. ఒక 5 రైస్ ఉంటే ఒక 5 నిమిషాల ఈ రైస్ అయితే తయారైపోతుంది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలు లంచ్ బాక్స్ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. Please and like and subscribe friends. Bye friends, మరో వీడియోలో కలుస్తామా. ఒక చిన్న లైక్ ఇవ్వండి.